చూస్తున్నారు కదా, రొట్టెలు అన్నీ అయిపోయినాయి. చూస్తున్నారా, ఎక్సలెంట్ పొంగుతుంది. అక్కడ చూపించు, నాకు కాదు. చూస్తున్నారు కదా, అంత చక్కగా ఎంత బాగా పూరి పొంగినట్టు పొంగుతుందో రోటి. ఇలాగా ఉదయం సాయంత్రం మనం జొన్న రొట్టెలు వండుకొని శుభ్రంగా తిన్నారనుకోండి, ఎంత ఒళ్ళు ఉన్నా కానీ సరే ఒళ్ళు ఆరు ఆరిపోతుంది అనమాట, సన్నంగా అయిపోతారు బాగా. ఈ రెసిపీ మీకు ఎలా కనిపించింది? ఈ రెసిపీ మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you so much. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఇంకా నేను ఇక్కడ జొన్న పిండి అయితే తీసుకున్నానండి, రాయలసీమ జొన్న పిండి. ఇక్కడ వచ్చేసి మన ప్యాన్ అండి. జొన్న పిండి అంటే జొన్న రొట్టెలు చేయని ప్యాన్ అండి ఇది. అయితే మన రాయలసీమలో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ ప్యాన్ గురించి తెలుసు, జొన్న పిండి గురించి కూడా తెలుసు, జొన్న రొట్టెల గురించి కూడా తెలుసు. కొద్దిగా హాట్ వాటర్ అయితే వేస్తున్నాను ఇక్కడ నేను. హాట్ వాటర్ వేసిన తర్వాత చేయి అయితే కొద్దిగా కాలుతుంది అనేసి నేను కొద్దిగా స్పూన్ తీసుకొని చక్కగా కలిపేస్తున్నాను పిండిని. జొన్న రొట్టెలు చాలా అంటే చాలా హెల్దీ. మీరు ఎక్కడికన్నా వెళ్ళి అడగండి, డాక్టర్స్ కూడా ఏమంటారంటే రైస్ తగ్గించండి, రోటి తినండి అంటారు. రోటి అర్థం ఏంటి అంటే ఇంకా రోటి అంటే ఇంకా స్పెషల్గా ఈ రోటి తినమని చెప్పే చెప్తారు వాళ్ళు జొన్న రొట్టె. మామూలుగా రాయలసీమలో ఆ రోజు పిండి వాటర్, కూలింగ్ వాటర్, మామూలు వాటర్తో నార్మల్ వాటర్తోనే రొట్టి చేస్తారండి. అక్కడ అంటే ఇంకా మిల్లులు చాలా ఫేమస్. జొన్న పిండి ఎలాగా ఆడల్లా అనేది తెలుసు. మన కోస్తా ఆంధ్రాలో అయితే ఇంకా జొన్న పిండి గురించి తెలియదు కదా, చాలా ఎవరు తినరు కదా ఇక్కడ జొన్నలు. జొన్న రొట్టె ఎవరు చాలామంది తినరు ఇక్కడ, అసలు తెలియదు కూడా. అందుకనేసి ఇక్కడ మిల్లులు కూడా ఎలాగేస్తారంటే చాలా లావుగా వేస్తారు పిండి. కాకపోతే కనుక మా వదిన గారు ఉన్నారు పెందుర్తిలో, తను బాగా వాళ్ళ ఇంట్లో జొన్న రొట్టెలు ఎక్కువగా తింటారనమాట. బస్తాలు బస్తాలు తెచ్చి జొన్నలు పెట్టుకుంటారు వాళ్ళు. మనం వెళ్ళినప్పుడల్లా మనకు కూడా కొద్దిగా ఒక పది కేజీలు ఆరు కేజీలు ఫ్రీగా ప్రేమతో మనకు తను పంపిస్తున్నారనమాట. తను ఇచ్చిన పిండితోనే నేను ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. చాలాసార్లు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెట్టాను కూడా అండి జొన్న రొట్టెలు. ఇప్పుడు ఇలా పిండి తీసుకున్నాను కదా, కొద్దిగా అంటే వేడిగా ఉంది కొద్దిగా, అందుకనేసి కొద్దిగా వేళ్ళతో ఇలాగ అంటున్నాను. చాలా వేడిగా ఉంది. వేడిగా ఉంటే కొద్దిగా పిండి ఎక్కువ అయిపోతుంది. రోటీ సరిపోయినట్టుగా పిండి అయితే తీసుకున్నాను. కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ తీసుకొని మనం ఇక్కడ ఈ పిండిని ఈ విధంగా కలపాలి. మన చపాతీ పిండి ఉంటుంది కదా, సేమ్ అలాగే కలపాలి.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు జస్ట్ ఏమన్నా నచ్చినట్టుగైతే బా ప్లీజ్ లైక్ అయితే చేయండి. మంచి మాటలు మంచి ఫుడ్ చూపించినప్పుడు లైక్ చేస్తే కొద్దిగా ఛానల్ అనేది ముందుకు యూట్యూబ్ అతను పుష్ చేస్తారనమాట. నా చేతికల్లే చూడండి మీరు పిండిని నేను ఎలా కలుపుతున్నాను అనేది. రాయలసీమలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు అండి, చిన్న పిల్లల కాటి నుండి పెద్ద వాళ్ళ వరకు. నేను రోటీ చేసినప్పుడల్లా నేను అదే మాటే చెప్తుంటాను, అందరికీ తెలుసు మా రాయలసీమలో అనేసి. రోటీ గురించి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, వాళ్ళకి చాలా అంటే చాలా బాగా తెలుసు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు వాళ్ళు రోటీలే ఎక్కువ తింటారు. మధ్యాహ్నం ఒక్కటే ఒక పూటనే రైస్ అనేది తింటారు. ఇంకా మొత్తానికి నిజం చెప్పాలంటే టిఫిను ఉదయం పూట టిఫిన్ అయినా కానీ సరే నైట్ రోటీ ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేయాలా. చేత్తో పిండి అనేది మనము కొద్దిగా ఇలాగా సాగి సాగి ఇలాగా ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపితే రోటీ మెత్తగా వస్తుంది అనమాట. పొంగడం కూడా బాగా పొంగుతుంది రోటీ ఇలాగంటే పిండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే, మేము పిల్లలం అందరం చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మగారు అయితే ఉదయం పూట టిఫిన్ కాయగూరలు ఏవైనా కానీ సరే నైట్ కూడా కాయగూరలు రోటీ జొన్న రొట్టెనే. మళ్ళీ రోటీ అంటే కనుక అది ఇది కాదు, చపాతీ అంట అదంటే ఇదంటే ఏమి ఉండదు. జొన్న రొట్టెతోనే ప్రత్యేకంగా మాకు మా అమ్మగారు రోటీ చేసి పెట్టేవారు. కొద్ది కొద్దిగా చేతుల మీదనే వేళ్ళ మీద తీసుకోవాలి పిండి వాటరు. ఆ వాటర్తో మనము ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగ పిండి చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనము పిండిని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనకు రోటి చేయనీకే ఈ పిండి స్మూత్గా చాలా బాగుందండి. ఇంకా ఇంతకన్నా మళ్ళీ పలచన చేసినా కానీ సరే మనం రోటీ అనేది చేయి మీద తీసుకొని ప్యాన్ పైన వేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. ఈ రకంగా ఉండాలి పిండి. చూస్తున్నారు కదా, మరి టైట్ లేదు మరి లూజు లేదు, సేమ్ మన చపాతి పిండిలాగే. చూస్తున్నారు కదా, ఈ ఈ విధంగా ఉన్న తర్వాత మనము కొద్దిగా పొడిపిండి ఇలా జల్లేసి కొద్దిగా అరిచేతికి అనేది పిండి జొన్న పిండి ఇలా రాసేసుకొని మనము రోటి చేయడం మొదలు పెడతాము. ఇప్పుడు ఒక చేయి మాత్రం సైడ్కు ఉంటుంది, ఒక చేయి మాత్రం మనకు ఇలాగా అరిచేయి పెట్టేసి ఇలాగా ఒక చేతితో ఇలా కొడుతూ ఉంటే ఆ రోటి అనేది కొద్దిగా ఎలడిపు అయిపోతుంది. దీనికి రేకుల కర్ర అనేది అవసరం లేదు, మన చపాతీ కర్రతో తిక్క అవసరం లేదు. పైనుండి వచ్చేసి దీనికి ఆయిల్ కూడా అవసరం లేదండి. చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ.
ఏదైనా మనకు చేతికి కొద్దిగా అంటుకున్నట్టుగా అయితే కనుక రోటి తిరగలేదంటే కనుక కొద్దిగా పొడి పిండి అనేది మళ్ళీ కింద రోటి కింద జల్లుకొని మళ్ళీ అరిచేతికి పిండి అనేది రాసుకొని మళ్ళీ ఇలాగా ఇలాగే చేత్తోనే జస్ట్ ఎక్కడెక్కడ మందం ఉందా ఎక్కడెక్కడ పలచన ఉందా సమానంగా రోటి ఉన్నట్టుగా మనము చూసుకోవాలి. చూస్తున్నారు కదా మీరు, ఇలాగ చేత్తోనే మనం రోటి పూర్తిగా పెద్దగా చేసేసాం కదా. మనకి ఇంకా కొద్ది పల్చగా కావాలంటే పల్చగా కూడా తిక్కేయచ్చు రోటి ఇలాగే, ఇంకా లేదంటే ఇలాగా రెండు చేతులతో అంటే ఇలాగా, ఒక చేతితో కావాలంటే ఒక చేతితో, రెండు చేతులతో కావాలంటే రెండు చేతులతో, ఎవరు అలవాటు వాళ్ళకు. అయిపోయింది మనకు రోటి అయితే ఇక్కడ రెడీగా ఉంది. ఇప్పుడు ప్యాన్ కూడా మనకు ఇక్కడ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్ పైన మనం రోటి వేయడమే. ఈ ప్యాన్ అయితేనే కరెక్ట్ మనకు జొన్న రొట్టెకు. ఇప్పుడు ఇలాగ వేళ్ళు తీసుకొని ఈ రోటి కిందికి వేళ్ళు రావాలండి. ఇలాగా ఇలాగ వచ్చిన తర్వాత ఈ చెయ్యి అనేది ఒక చెయ్యి ఇలా పెట్టేసి ఒక చేత్తో సగం రోటి ఇలా అనాలి, తర్వాత ఇలాగ అనాలి. కొంతమంది రెండు చేతులతో తీసుకుంటారు, కొంతమంది ఒక చేత్తోనే తీసుకుంటారు. ఇలాగ వేయడమే. చూసారు కదా, చక్కగా అస్సలు ఏమీ విరగదు, చాలా చక్కగా వస్తుంది. చూడండి చూపిస్తాను. ఇప్పుడు మనకు ఈ రోటి అనేది వేసాం కదా, కొద్దిగా లైట్గా మనకు కాలినట్టుగా చిన్న బబుల్స్ అనేటివి వస్తాయి అన్నమాట. కొత్తగా ఎవరన్నా కానీ సరే రోటి తినాలనుకున్న వాళ్ళకి ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. నేను మళ్ళీ మళ్ళీ రాయలసీమ జొన్న రొట్టెని ఎక్కువగా పరిచయం ఎందుకు చేస్తున్నానంటే ఈ మధ్యకాలంలో చాలామందికి షుగర్లు అనేటివి చాలా వరకు వస్తున్నాయి. స్టమక్ అనేది కూడా చాలా పెరిగిపోయి ఉంటుంది, కొవ్వు ఎక్కువగా. అలాంటి వాళ్ళు ఇలాగ ఆయిల్ లేని రోటి కాయగూరలు ఏవైనా కానీ సరే, వెజిటేబుల్ ఏవైనా తోటకూర, పాలకూర, చుక్కకూర, లేకపోతే ఇంకా బీరకాయ, బెండకాయ, ఇలాంటివి ఏ టు జెడ్ కాయగూరలు ఏవైనా ఫేమస్ ఏనండి జొన్న రొట్టెలో. అలాగా మీరు తింటూ ఉన్నారనుకోండి, మీకు ఒళ్ళు కూడా తగ్గుతుంది, మంచి కంట్రోల్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ జల్లేసి మనం జస్ట్ ఇలాగా చేత్తోనే, లేదంటే కనుక మీరు చేయి పెట్టలేరు అనుకుంటే కనుక కొద్ది క్లాత్ అయితే కనుక చిన్న ముక్క తీసేసుకొని ఆ క్లాత్ వాటర్లో తడిపేసి ఇలాగ అప్లై చేయవచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అలాగే చేసేవాళ్ళం. క్లాత్ అయితే కనుక వాటర్లో తడిపేసి ఈ రోటి పైన ఇలాగ అప్లై చేసేవాళ్ళం. ఇప్పుడు కొద్దిగా మనకు తెలుసు కదా, అందుకనేసి వేళ్ళతో చేత్తోనే మనము ఇక్కడ రోటీని నేను వాటర్తో ఇలాగా నీట్గా తడిపేసాను. చూస్తున్నారు కదా, వాటర్ తడిపిన వెంటనే మనము వేడి చేయకూడదు. వేడి చేస్తే ఇంకా ఏమవుతుంది అంటే వాటర్ వేసినట్టుగా క్లియర్ కట్టుగా మనకి కనిపిస్తుంది అనమాట. మనం రోటీ అయిన తర్వాతనే మనం వాటర్ చేయాలి రోటీ పైన. ఆ తర్వాత వెంటనే తిరిగేయాలి. మనం కొద్దిగా నిదానంగా తిరిగేసామనుకోండి, ఏమవుతుందంటే రోటీ మనకు ఇక్కడ కొద్దిగా తడిగా ఉందనేసి చూస్తున్నాను, ఏర్పడిపోతుంది అనమాట. వాటర్ వేసినట్టుగా వేరుపడుతుంది. అలా వేరుగా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కాలిన ఒక సైడ్ కాలుతుంది కదా, వాటర్ వేసిన సైడ్ కూడా చూడండి మీరు. ఆ సైడ్ మనం వాటర్ వేసాము, ఇటు సైడ్ వాటర్ వేయలేదు కదా, అయినా రెండు వైపులా ఒకలాగే ఉంటుంది అనమాట. లేట్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా వాటర్ చేసినట్టుగా రోటి మనకు కంటికి కనిపిస్తుంది. ఇప్పుడు మనకి రోటీ అనేది ఎక్కడెక్కడ రోటీ కాలిందా, ఎక్కడెక్కడ కాలేదా చూసుకోవాలండి. కొద్దిగా ఇటు పక్క అయితే కాలలేదు. ఇది గ్యాస్ స్టవ్ కదా మనకు, అందుకనేసి వన్ సైడ్ బాగా కాలుతుంది, ఒక సైడ్ అనేది కొద్దిగా అటు ఇటు ఉంటుంది. మనం చుట్టూ రోటీ బాగా కాలినట్టుగానే చూసుకోవాలి. అందుకనేసి నేను రోటీని బాగా కాలుస్తున్నాను. ఇటు ఈ సైడ్ అయితే ఇంకా కాల్చిన వెంటనే మనకు రోటీ అయితే ఇలాగ వచ్చేస్తుంది. ఇటు పక్క ఇంకా కొద్దిగా తడిగా ఉంది, అందుకనేసి అది అతుక్కొని ఉంది రోటీ. కొద్దిగా వేడెక్కింది అనుకోండి, ఆ రోటీ అనేది ప్యాన్కి వదిలేస్తుంది అనమాట. అంటే ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే కనుక చాలామందికి జొన్న రొట్టె గురించి తెలియదు, అందుకనేసే నేను మొత్తానికి క్లియర్గా చెప్తున్నాను. ఇలాగా చూస్తున్నారా, రోటీ అయిన తర్వాత అదంతా కదే మనకు రోటీ ఇలాగ వచ్చేస్తుంది. ఏదన్నా అంచులు మనకు కొద్దిగా తేమ తడిగా ఉన్నాయా చూసుకొని అంచులు గుడక మనం బాగా కాల్చాలి. మళ్ళీ ఒకసారి ఈ సైడ్ అనేది ఇలా తిరిగేయాలి రోటీని. చూస్తున్నారు కదా, ఇలా తిరిగేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి వేడెక్కింది అనుకోండి, అదిగో చూస్తున్నారా చిన్న బబుల్స్ అనేటివి మనకు ఇలాగ పొంగుతుంది అనమాట. ఇలాగ పొంగడం వల్ల మనకు రోటీ మెత్తగా చూస్తున్నారు కదా, చూడండి అంచు కనిపిస్తుంది కదా మీకు లైట్గా. మామూలుగా ఇంకా ఇది లైట్గా కనిపిస్తుంది, లైట్గా కాదు ఇంకా హెవీగా బాగా పొంగాలి రోటీ. ఇలాగ అంచులు ఏమన్నా ఉంటే కనుక ఈ అంచులు కూడా మనం కరెక్ట్గా కాల్చుకున్నాం అనుకోండి. చూస్తున్నారు కదా, వేడి వేడి రాయలసీమ జొన్న రొట్టె రెడీ. చూస్తున్నారు కదండి, ఇలాగా జొన్న రొట్టెలు చేసుకొని ప్రతిరోజు తినండి, ఆరోగ్యంగా ఉంటారు. స్టమక్ బాగా హెవీగా ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళకి ఇంకా మంచిదండి. చూపించాను కదా, ఇంకా మొత్తం రోటీలు ఇంకా ఇప్పుడు ఫస్ట్ రోటీ ఎలా చూపించానో నేను అదే మాదిరిగానే చేస్తే సరిపోతుందండి.